బాబా భలే ఉందబ్బా చూడటానికి. ఆ లోపల కూడా ఉన్నాయి, ఇంకానే అరుస్తున్నాయి. మీకు సౌండ్స్ వినిపిస్తున్నాయి లేదా మరి? ఏముందబ్బా చూడటానికి. ఇంకొకటి చూపిస్తా, ఎక్కడ కూర్చుందో చూడండి. మీకు కనిపిస్తుందో లేదో చెప్పండి, కామెంట్ చేయండి. బ్లర్ వస్తుందో మరి ఏంటో తెలియదు. అదిగోండి ఎంత పైన కూర్చుందో. క్వాలిటీ ఎలా ఉందో తెలియదు మరి, మీరే కామెంట్లో చెప్పాలి కనిపించిందా లేదా అన్నది. ఎంత పైన కూర్చుందో చూడండి. అది వెళ్ళి ఒక్క పోసేస్తుందండి ఇక్కడ బయట. అటు సైడ్ వెళ్ళిపోతుంది అది. నేను చూపించిందల్లా ఆ లా ఆ లాంగ్ డిస్టెన్స్లో చూపించేవాడిని, మీకు కనిపించేది కాదు. అక్కడి నుంచి చూపించేవాడిని. నెట్వర్క్ ఒకటి వైఫై సరిగ్గా ఉండేది కాదు. కనిపించిందా ఇందాక చెప్పాను కదా.
కదులుతుంది, కనిపిస్తుందా? అదిగోండి, అది ఎంత పైన కూర్చుంది అనేది క్లారిటీ ఇస్తాను. ఇది ఎటు వెళ్ళిపోయింది? ఇలాగ ఇటు వచ్చింది కదా, ఇది ఇక్కడికి వచ్చేసింది. అది భలే ఉందా చూడటానికి. ఓకే అండి, మరి ముందుకు వెళ్దాం. ఇక్కడ ఒక దిక్కునే చూపిస్తే బాగోదు కదా, లోపలికి కూడా వెళ్ళొచ్చు, బాగుంటుంది లోపల. కానీ మనకి టైం లేదు, హాలిడేస్లో వద్దాం కుదిరితే. దాని సౌండ్స్ క్యాప్చర్ అవుతుందో లేదో మరి నాకు తెలియదు, మరి రికార్డ్ అవుతుందో లేదో తెలియదు, సారీ. ఇది ఇంతలా ఉంది కదా, అక్కడ పైన వెళ్ళి అక్కడ అక్కడ తిరుగుతుంది అది. చూడండి దేనిపైన తిరుగుతుంది. అక్కడ వర్క్ జరుగుతుంది, దాని గురించి బ్యారికేడ్లన్నీ మొత్తం మూయడం జరిగింది. అయ్యో బాబోయ్. ఈ వీడియోలకి ఎటువంటి మ్యూజిక్ అనేది పెట్టనండి, సేమ్ ఓన్గానే వదిలేస్తాను. ఇలాగ ఇప్పుడు మాట్లాడింది రికార్డ్ అయింది వదిలేస్తాను, ఎందుకంటే ఆ సౌండ్స్ కోసం అని చెప్పి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఓకే అండి, ఉంటాను, బాయ్ బాయ్. ఇక్కడ నుంచి చిన్న షార్ట్ వీడియోలు కొడతాను, రెండో మూడో. పిల్లలే కూడా ఉన్నాయి, నెమల పిల్లలు పిల్లలు ఉన్నాయి, వాటిని షార్ట్ వీడియో క్యాప్చర్ చేస్తాను. ఉండండి, ఎందుకు దీన్ని కూడా వీడియోలో పెట్టేస్తే కూడా ఉండదు కదా. బాతులు అనుకుంటారేమో, బాతులు కదండి, నెమల పిల్లలే. అటు కూడా ఉన్నాయి. ఇందాక పింఛం విప్పిన నెమలు అలా తిరుగుతుంది. ఓకే అండి, బాయ్ బాయ్ మరి.